కానీ 5 మినిట్స్ అన్నతో ఎవరైనా మాట్లాడితే ఆయనతో లవ్ లో పడిపోవాల్సిందే. జస్ట్ 5 మినిట్స్ ఎవరైనా కానీ 5 మినిట్స్ అన్నతో మాట్లాడితే ఆయన ఫ్యాన్ అయిపోవాలి, ఆయనతో ప్రేమలో పడిపోవాలి. అంత మంచి మనసున్న వ్యక్తి అన్న. ఈ రోజు హైదరాబాద్ నుంచి రాయచోటికి వచ్చి మన జగన్నాథ్ టీజర్, మన జగన్నాథ్ టీమ్ ని సపోర్ట్ చేయడానికి మనోజ్ అన్న వచ్చినాడంటే ఆయన మనసు ఇంకా మీకు నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడున్న జనరేషన్ లో, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో సెలబ్రిటీస్ ఎవరైనా కానీ, అంటే నేను అందరి గురించి నేను మాట్లాడడం లేదు, నార్మల్ గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మినిమం రెమ్యునరేషన్ లేకుండా ఏ ఒక్కరు ఏ ఫంక్షన్ కి రారు. మా అన్న బంగారం అని ఇప్పుడు ఫస్ట్ నేను ఎందుకన్నానంటే, సింగిల్ రూపీ లేకుండా నా కోసం, మా కదీర్ కోసం, నా జగన్నాథ్ టీం సపోర్ట్ చేయడానికి వచ్చిన ఏకైక వ్యక్తి నా మనోజ్ అన్న. సింగిల్ రూపీ తీసుకోకుండా నా కోసం ప్రేమతో కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయాలన్న ఒకే ఒక తపనతో, ఒకే ఒక ఉద్దేశంతో మనోజ్ అన్న మా టీం, జగన్నాథ్ టీం ని సపోర్ట్ చేయడానికి వచ్చారు. అన్న thank you so much అన్న. అసలు నేను ఈ thank you అనేది అసలు నాకు సరిపోదు అన్న. మీకు అసలు నిజంగానే ఎట్లా thank you చెప్పుకోవాలి అసలు నాకు నిజంగానే thank you so much sir, నిజంగానే thank you so much. ఇక సినిమా గురించి చెప్తే, మా ఇంటి పక్కన కాకులారం అనే ఒక చిన్న విలేజ్. మా నాన్న ఒక రైతు అండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కొన్ని అనివార్య కారణాల వల్ల మా నాన్న నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయారు. సో ఆ తర్వాత మొత్తం బాధ్యత అంతా మా అమ్మ, నా ఫ్యామిలీ, మా అక్క, మా గీతక్క, వాణక్క, నాగేశ్వరి, మా పురుషోత్తం అన్న, మొత్తం మా అమ్మ, మా ఫ్యామిలీ నాకు సపోర్ట్గా నిలబడి చిన్నప్పటి నుంచి వాళ్ళ మా అమ్మ ఎంతో కష్టపడి కువైట్కి వెళ్ళి ఆమె ఎన్ని కష్టాలు పడిందో మాకైతే తెలియదు. మొత్తం మా ఫ్యామిలీని అందరూ ఆమె చూసుకొని అందరినీ పెద్దోళ్ళని చేసి పెంచి చదివిపించి చదివి నేను జాబ్ చేయకుండా సంథింగ్ నేను సినిమాలంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది, మా సినిమాలు చేయాలి, సినిమాల్లోకి వెళ్ళాలి, నేను యాక్టర్ అవ్వాలనుకుని నేను ఇంట్లో చెప్పడం జరిగిందండి. ఫస్ట్ స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత నువ్వు కావాలనుకున్న గోల్లోకి వెళ్దు అన్నట్టుగా సపోర్ట్ చేశారు. సో చదువు అయిపోయిన తర్వాత నేను యాక్టర్ అవ్వాలనుకున్నాను. ఆ తర్వాత చాలా సినిమాలు చేశాను, అంటే జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాను, నార్మల్గా ఇంకా సెట్ బాయ్గా వెళ్ళాను, చాలా అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను, రకరకాలుగా ప్రయత్నించానండి. 10 సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో కష్టపడ్డాను. ఆ తర్వాత ఇంకా చాలా సినిమాలు అదే జూనియర్ ఆర్టిస్ట్ అటు ఇటు చేస్తూ చేస్తూ లాస్ట్కి ఒకసారిగా నేను సినిమా చేయాలి అన్న ఉద్దేశంతో ఒక సినిమా స్టార్ట్ చేశాము. చాలా సినిమాలు అంటే ఒక 4-5 సినిమాలు చేయడము, మళ్ళీ ఆగిపోవడము, చేయడము, ఆగిపోవడం, సంథింగ్ అలా జరిగింది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఇలా కాదు, ఎలాగైనా ఒక సినిమా మనం కన్ఫామ్గా చేయాలనుకోని పట్టుబట్టి 5 సంవత్సరాల నుంచి కూర్చొని ఒకే సినిమా మీద పోరాటం చేసి ఈ రోజు సినిమాను కంప్లీట్ చేసి ఇంత దూరం వచ్చాము. సో నాకు ముఖ్యంగా మెయిన్గా సపోర్ట్ చేసిన, నా సినిమాకు సపోర్ట్ చేసిన వ్యక్తులలో మొట్టమొదటిసారిగా ఫస్ట్ నాకు సపోర్ట్ చేసిన వ్యక్తి నా లైన్ ప్రొడ్యూసర్ సుబ్బు. సుబ్బు నా లైన్ ప్రొడ్యూసర్ సుబ్బు. ఆ సుబ్బు తర్వాత రమ అనే ఒక పర్సను, వేణుమాధవి, తర్వాత నాగ చైతన్య రాయల్స్, నా తమ్ముడు వెంకీ, చైతు వెంకీ, చైతు వెంకీ, విగ్రహ వెంకీ ఇటు సైడ్ ఉండు. సినిమా స్టార్ట్ అయిన డే 1 నుంచి ఈ 5 సంవత్సరాల టోటల్ జర్నీ వీళ్ళిద్దరు నా వెనకింటున్నారు. మేము ఒక రక్తం తల్లి, ఒక రక్తం పంచుకొని పుట్టకపోయినా నా సొంత తమ్ముడు లాంటి వాళ్ళు వీళ్ళిద్దరు, సొంత తమ్ముడు లాంటి వాళ్ళు. సో అందుకోసమనే డే 1 నుంచి ఇప్పటిదాకా స్టిల్ ఈ దాదాపు ఈ ఫంక్షన్ అనుకున్నప్పటి నుంచి 3-4 డేస్ నుంచి అసలు వీళ్ళిద్దరు నిద్రపోరు. ఈవెన్ నేను కూడా నిన్న నైట్ 2 గంటల దాకా కూడా ఇక్కడే ఉండి ఇదే స్టేజ్ దగ్గర ఎన్ని చెక్ చేసుకుంటా కష్టపడుకుంటా ఉన్నాము. సో దాని తర్వాత సినిమా స్టార్ట్ చేసాము. 70% నా ఫ్యామిలీ సపోర్ట్తో 70% కంప్లీట్ చేశాను. దాని తర్వాత సినిమా మొత్తం సినిమా ఆగిపోయింది. కోవిడ్, చాలా మంది సపోర్ట్ చేసామన్నారు, వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ రకరకాలుగా ఇబ్బందులు పడ్డాము. దాని తర్వాత మళ్ళీ తర్వాత సినిమా ఆగిపోయిన తర్వాత రీస్టార్ట్ అవడానికి మళ్ళీ మొదటి వ్యక్తి దుర్గారావు, మదినే దుర్గారావు. సినిమా మళ్ళీ రీస్టార్ట్ అవడానికి కారణం నా కో ప్రొడ్యూసర్ దుర్గారావు గారు. సో దాని దుర్గారావు తర్వాత మళ్ళీ మా దుర్గారావు గారు, దుర్గారావు తర్వాత మళ్ళీ నాకు ఈ లాస్ట్ మూమెంట్లో సపోర్ట్ చేసేది Jagapathi Raju sir, king Jagapathi Raju sir. Sir మీరు నా గాడ్ ఫాదర్ అని నేను అప్పుడే చెప్పాను మీకు. Thank you so much sir, మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. సో అలాగే ఇంకా నా సినిమాలో వర్క్ చేసిన కో యాక్టర్స్కి, మా డిఓపి, మాకు సో సినిమాలో వర్క్ చేసిన ప్రతి టెక్నీషియన్స్కి thank you so much. మా మ్యూజిక్ డైరెక్టర్కి, ఫైట్ మాస్టర్కి, తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్కి, ఇంకా చాలామంది పేర్లు మర్చిపోయాను, సారీ, క్షమించండి. అలాగే మా బ్రదరు నరసయ్య, ఇతను కూడా నెక్స్ట్ నా సినిమా ప్రొడ్యూసర్ ఇతను. Thank you అన్న. మా పిఆర్ఓ కడలి రాంబాబు గారు నాకు చాలా సపోర్ట్ చేశారు. తర్వాత దయాల్ అశోక్ గారు, ఇక నా బామరిది రాజశేఖర్, కలీం అన్న, కసిరెడ్డి రాజశేఖర్, నా యాక్టర్స్ ప్రీతిరెడ్డి, మన షబీర్, తర్వాత నా తమ్ముడు కటారి శివ, కటారి శివ, శివ నాకు రాయచోటిలో లొకేషన్స్ కానీ ఏదైనా కానీ ఏం కావాలన్నా కూడా నా తమ్ముడు సపోర్ట్ చేశాడు. So thank you so much Shiva. అలాగే మా ఫ్రెండ్ కదీర్ బాషా, ఇక కదీర్ బాషా గురించి చెప్పాలి. మామ Kadeer Basha, thank you so much మామ, లవ్ you మామ. నేను అంతకంటే ఏం చెప్పలేదు నీ గురించి, చెప్తూ బ్యాడ్ అయిపోతాం.
సో ఈ జగన్నాథ్ సినిమాని అందరూ సపోర్ట్ చేయండి. నేను ఎవరి పేర్లైనా మర్చిపోయింటే క్షమించండి. నాకు అసలు ఇక మనోజ్ అన్నని పెట్టుకొని నాకు మాట్లాడాలంటే గుండె దడపుడుతూ ఉంది. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరే, ఇక్కడ నా ఫ్యామిలీ ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, మా అన్నలు ఉన్నారు. ఎక్కడి నుంచి ఊరు పులివెందుల మహేష్, పులివెందుల మహేష్, పులివెందుల మహేష్ తమ్ముడు పైకి రా. నా ఫ్రెండ్ కాదర్వల్లి, కాదర్వల్లి మధున్న, ఇక చాలా మంది ఉన్నారండి. నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నా అన్న పక్కన ఉండడం వల్ల. సరే, ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి. ఫస్ట్ ఈవెంట్ సరిగా మాట్లాడలేకపోయినాను. నెక్స్ట్ ఈవెంట్ లో పక్కాగా మంచిగా మాట్లాడతాను. అన్నకు లేట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా నేను నా స్పీచ్ అయిపోయింది, అన్న మాట్లాడతాడు. ఇంకా నేను ఎవరి గురించి అన్నా ఇప్పుడు వచ్చిన వాళ్ళలో ఎవరి గురించి అన్నా నేను మాట్లాడకపోయింటే సారీ, క్షమించండి. ఎప్పుడు మీ ప్రేమ, మీ అభిమానం, మీ లవ్ నాకు ఎప్పుడు ఉండాలి. నన్ను సపోర్ట్ చేయండి. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వస్తున్నాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్.